టిటిడిని రాజకీయ అవసరాలకు వైసీపీ వాడుకుంటోందని పూతలపట్టు ఎమ్మెల్యే మురళీమోహన్ మండిపడ్డారు. బీఆర్ నాయుడుపై భూమన వ్యాఖ్యలను ఖండిస్తున్నట్లు ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు. బి.ఆర్.నాయుడు ఉన్నత విలువలు కలిగినటువంటి వ్యక్తి అని అన్నారు. పరువు ప్రతిష్టలకు ఇక భంగం కలిగించే వారిపై టీటీడీ చైర్మన్ కోర్టుకు వెళ్లడంలో తప్పేముందని మురళీమోహన్ ప్రశ్నించారు.
వెనకాల కూర్చోండి, ఆ లైటింగ్ కావాలి.
ఇతరుల్ని దొంగ దొంగ అనడంలో చాలా మేధావితనం చూపిస్తారు. సామెత ఉండేది, గురుజీ గురిగింజ కింద ఏదో ఉండదని దాన్ని అందరినీ అవమానిస్తుందంట. కరుణాకర్ రెడ్డి గారు ఎమ్మెల్యే అయినా, చైర్మన్ అయినా, ఎక్స్ అఫీషియో బోర్డు మెంబర్ అయినా కూడా ఆయన దర్బారుకి ఏమి కొరవ లేకుండా నడిచేవాడు. గోశాలలో గోవులు మరణిస్తాయన్నప్పుడు ఆ సమాచారం ఎలా వచ్చిందని నేను అడిగితే, మా నాయకులందరూ అడిగితే, నాకు టీటీడీలో రెండు వేల మంది సన్నిహితులు ఉన్నారు అని అన్నారు. ఆయనకున్నది అంటే కొన్ని వేల మంది ఉంటే రెండు వేల మందికి కోసమే ఆయన చైర్మన్ పదవి తీసుకున్నట్టుగా అనిపిస్తున్నది. ఇప్పుడు దబేదారిని కించపరిచేది కాకుండా, స్వీపర్ని కించపరిచేది కాకుండా, రాత్రి పగులు భక్తి భావనలతో పనిచేస్తున్న టీటీడీ ఎంప్లాయీస్ అందరినీ కూడా అవమానపరిచిన విధంగా మేము తెలుగుదేశం పార్టీ తరఫున ఖండిస్తున్నాం. వాళ్ళందరికీ క్షమాపణ చెప్పాలి. అదేవిధంగా చైర్మన్ గారు ఈరోజు ఆయన వాటర్ ఆయనే తాగుతాడు, ఆయన కాఫీ తాగిన దానికి డబ్బులు కడతారు. రోజు ఆయన ఏ ఏ ప్రోగ్రాంకి పోవాలన్నా, ఎక్కడ ఇన్స్పెక్షన్కి పోవాలన్నా కూడా ఆయన వెహికల్స్తోనే వెళ్తాడు. కానీ మీరు ఇంటి దగ్గర ఒక వెహికల్, ఆఫీస్ దగ్గర ఒక వెహికల్, కాన్వాయిలు, ఈ అట్టహాసం చేయలేదు. కాబట్టి మీరు ఎదుటి వాళ్ళని అనేటప్పుడు మీరు ఏమి చేశారనేది ఒకసారి ఆలోచించుకోవాల్సిందిగా కోరుతున్నాం. మా వాళ్ళు చెప్పినట్టు ఆయన ట్రావెల్ ఏజెన్సీ నుంచి వచ్చిండొచ్చు, మనం ఎక్కడి నుంచి వచ్చామో కూడా అది ఒకసారి ఆలోచించుకోవాలి. తొందరలోనే ఇవన్నీ కూడా బయట వస్తుంది. కరుణాకర్ రెడ్డి గారు, మీరు ఏదో అనుకుంటున్నారు తప్పులు చేసాము, మన మీడియా దగ్గరకు వచ్చేస్తే మాట్లాడితే దానికి ఏదైనా భయపడతారేమో అని మీరు అనుకున్నారేమో, కానీ గతంలో గతహ ఇప్పుడు వస్తున్నది వేరే విధమైన పాలసీతో వస్తున్నది ఈ గవర్నమెంట్, ఈ ప్రభుత్వం, ఎన్డీఏ కూటమి అంతా కూడా.
కాబట్టి ఇంకనైనా మీరు ఇండ్లలో కూర్చొని రెస్ట్ తీసుకుంటున్నారు, మంచిగా ఆరోగ్యం కాపాడుకొని, లేదనంటే ఊసాలు లెక్క పెట్టడానికి చాలా దగ్గరలో ఉన్నదని మేము పార్టీ తరఫున ఖండిస్తూ, ఎంప్లాయీస్కి ఏవైతే మీరు కించపరిచే వ్యాఖ్యలు చేశారో వాళ్ళందరికీ కూడా క్షమాపణ చెప్పాలని మేము కోరుకుంటున్నాం.
ఈరోజు ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన తిరుమల తిరుపతి దేవస్థానాలని రాజకీయ అవసరాలకు వాడుకొని ఆ దేవస్థానములలో ఉద్యోగం చేస్తున్న, పాలన చేస్తున్న వ్యక్తులని అవమానకరంగా మాట్లాడుతూ రాజకీయ ప్రాపకం, రాజకీయ అవసరం, రాజకీయ పబ్బం గడుపుకోవడం కోసం మాజీ చైర్మన్గా పనిచేసినటువంటి వ్యక్తి చేస్తున్నటువంటి వ్యాఖ్యలని ఖండిస్తున్నాం. ముఖ్యంగా తిరుమల తిరుపతి దేవస్థానముల అధ్యక్షులైనటువంటి బిఆర్ నాయుడు గారి మీద, వారి వ్యక్తిత్వం మీద, వారి ఎదుగుదల మీద, వారి ఔన్నత్యం మీద మాట్లాడినటువంటి మాజీ అధ్యక్షులు ఒకసారి మీ గురించి మీరు ఆలోచన చేసుకోమని కోరుతున్నా. బిఆర్ నాయుడు గారు అధ్యక్షులైన రోజు నుంచి ఈనాటి వరకు ఆయన ఆహారపు అలవాట్లు మొదలుకొని